ప్రభు పేరిట మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానము ఆమోస్ గ్రంథము 5వ అధ్యాయము 14వ వచనము. మీరు బ్రతుకున్నట్లు కీడు విడిచి మేలు ఎదుకుడి, అలాగ చేసిన యెడల మీరు అనుకుని చొప్పున సైన్యములకు అధిపతి దేవుడు మీకు తోడుగా ఉంటాడు. హల్లెలూయా. ఈరోజు దేవుడు చెప్తున్న ఒక మాట ఏంటో తెలుసా? మీరు కీడును విడిచిపెట్టి మేలును వెతకాలంట. కానీ మనకున్న ఒక భయంకరమైన రోగం ఏంటంటే, మనము మేలును విడిచిపెట్టి కీడును వెతుకుతూ ఉంటాము. ఈరోజు దేవుడు చెప్తూ ఉన్నాడు, దేవుడు నీకు తోడై ఉండాలంటే నీవు నీ జీవితంలో జరిగిన మేలులను, అయితే నీ జీవిత కాలంలో దేవుడు చేసిన కార్యాలను నువ్వు తలంచుకొనుచు ఆ మేలును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లయితే దేవుడు నీకు అద్భుతమైన విడుదల దయచేస్తూ దేవుడు నీకు తోడుగా ఉంటాడంట. మీకు తెలుసా, సాతాను మనము సంతోషంగా ఉండటం ఇష్టం లేక ఈ మధ్య కాలంలో ఈఎంఐ అనే ఒక సిస్టమ్ తీసుకొచ్చింది. ఎందుకు తీసుకొచ్చిందో తెలుసా? ఆ ఈఎంఐ వల్ల టెన్షన్, రెంటల వల్ల టెన్షన్, ఈ అప్పుల వల్ల టెన్షన్, ఈ టెన్షన్ పెట్టడం సాతానికి చాలా ఇష్టం. కానీ ఇవన్నీ కూడా మనము ఆలోచిస్తూ టెన్షన్ పడుతూ ఉంటాము. కానీ మీకు ఒక అద్భుతమైన విషయం చెప్పనా? ఇప్పటి వరకు నువ్వు ఒకసారి ఆలోచించినట్లయితే గడిచిన సంవత్సరంలో, గడిచిన నెలలలో నువ్వు అనేక సార్లు ఈఎంఐ కట్టావు కదా, అనేక సార్లు నువ్వు రెంట్స్ కట్టావు కదా. అయినా కూడా అప్పుడు తోడు ఉన్న దేవుడు, అప్పుడు నీకు సహాయం చేసిన దేవుడు ఇప్పుడు నిన్ను ఎలా మర్చిపోతాడు? సాతానికి ఇష్టమేంటో తెలుసా? అయ్యో నా జీవితం ఏమైపోతుందో అని నువ్వు టెన్షన్ పడాలని వాడికి ఇష్టం. కాబట్టి ఈరోజు దేవుడు చెప్తూ ఉన్నాడు, మేలును నువ్వు ఎంచాలంట. ఏంటి ఆ మేలు అయ్యా అంటే, గతంలో దేవుడు చేసిన కార్యాలు, గతంలో ఈఎంఐ కట్టడానికి దేవుడు సహాయం చేశాడు, గతంలో రెంట్ కట్టడానికి దేవుడు సహాయం చేశాడు, గతంలో ఇబ్బందులు ఉన్నప్పుడు దేవుడు సహాయం చేశాడు. వాటిని నువ్వు తలంచుకున్నట్లయితే దేవుడు మరలా నీ పక్కన ఉండి నీకు తోడుండి నీకు విజయం ఇస్తాడు. ఈరోజు నువ్వు చేయాల్సిన ఒకే ఒక్క పని ఏంటంటే, నీ కీడును మర్చిపోయి మేలుని తలంచుకుంటూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. థెస్సలొనీక పత్రిక ఒక మాట చెప్తుంది, మీరు ఎల్లప్పుడూ ప్రతి విషయమందును దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించమని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నువ్వు కీడైనా మేలైనా సంతోషమైన బాధైనా ఎటువంటి పరిస్థితుల్లో అయినా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కాబట్టి మరి ముఖ్యంగా నేను చెప్తున్న ఒక మాట ఏందయ్యా అంటే, నీ కీడుని వదిలిపెట్టి దేవుడు చేసిన మేలుని తలంచుకునొచ్చు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ నీవు దేవునికి మహిమకరంగా బ్రతకాలని ఈరోజు దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఒకవేళ ఈ మాటలను విశ్వసించినట్లయితే దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుడి కొద్ది మాటలు మన హృదయంలో ఫలింపజేయును గాక. ఆమేన్. హల్లెలూయా. Praise the Lord.